అందరికీ తెలిసిందే, అందరూ తినేదే అని అనుకుంటున్నా. ఆ జున్ను ఎలా తయారు చేయాలనేది ఈరోజు మీకు చెప్తాను, చూసి నేర్చుకోండి. ఇలా ఉన్న బెల్లం తెచ్చుకుంటే జున్ను మంచి కలర్లో వస్తుంది. తరిగేటప్పుడు చేయి జాగ్రత్త. మన ఇంట్లో ఉన్న ఒక పెద్ద సైజు కుక్కర్ లాంటిది తీసుకోండి. అడుగున వాటర్ పోసాము, పైన గిన్నె పెట్టి మూత పెట్టేసుకున్నాం. ఓకేనమ్మా, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. హాయ్ అండి, మీ వాడిని, మీ అందరి వాడిని, మీ Vijay Kolagani. అమ్మా, ఈరోజు ముఖ్యంగా అందరికీ తెలిసిందే, అందరూ తినేదే అని అనుకుంటున్నా. కాకపోతే రేర్గా దొరుకుతుంటాయి మనకి జున్ను పాలు. ఆవులు గేదెలు ఈనప్పుడు ఒక 3 డేస్ వరకు ఆ పాలు వచ్చేసి మనం జున్ను కింద చేసుకుంటాం. ఆ జున్ను ఎలా తయారు చేయాలనేది ఈరోజు మీకు చెప్తాను, చూసి నేర్చుకోండి. ఇది కిచెన్లో ఉన్నాం, కమా. ఓకేనండి, ఇప్పుడు మనకి జున్ను పాలు తెచ్చాం. ఆ జున్నుకి కావాల్సిన వస్తువులన్నీ తీసి పెట్టాను. ఇటు చూడండి ఒకసారి. యాలుక్కాయలు, మిరియాలు చూసారు కదా. ఇది జున్ను పాలు, హాఫ్ లీటర్ జున్ను పాలు. ఇది ప్యాకెట్స్ తీసుకొచ్చాను, ఒక 2 లీటర్స్ దాకా. ఇది హాఫ్ లీటరు. దీంట్లో నార్మల్ మిల్క్ వచ్చేసి ఒక హాఫ్ లీటర్ కలుపుకోవాలి. అలాగే బెల్లం, మంచి బెల్లం, తెల్ల బెల్లం తెచ్చుకోండి. బెల్లంలోనే రకాలు ఉంటాయి. ఒకటేమో డార్క్ ఉంటుంది, ఒకటేమో కొంచెం మంచి కలర్లో ఉంటుంది, తెల్లగా. ఇలా ఉన్న బెల్లం తెచ్చుకుంటే జున్ను మంచి కలర్లో వస్తుంది. ఏ బెల్లమైనా వేసుకోవచ్చు. ముఖ్యంగా ఏంటంటే మనం కొంచెం తెల్ల బెల్లం తీసుకోండి సెలెక్ట్ చేసుకునేటప్పుడే. ఎనీవే, వీటితోటి మనం జున్ను ఎలా తయారు చేస్తామో చేద్దాం. ఫస్ట్ డేకి చాలా స్ట్రాంగ్ అవుతుంది అంటారా మిల్క్ అది. సెకండ్ డే కొంచెం తగ్గుద్ది, థర్డ్ డే కొంచెం తగ్గుద్ది. యాక్చువల్గా అయితే హాఫ్ లీటర్కి 1 లీటర్ కలుపుతారు చాలామంది, కొంచెం లూజ్గా ఫ్రీగా ఉంటుందని. నేనైతే మాత్రం హాఫ్ లీటర్కి హాఫ్ లీటరే కలుపుతాను, కొంచెం గట్టిగా ఉంటే బాగుంటుంది అన్నట్టుగా. అలాగే బెల్లం పావు కేజీ తీసుకోండి. హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ 1 లీటర్ అయింది కదా, బెల్లం పావు కేజీ. అలాగే 15 గ్రామ్స్ యాలుక్కాయలు, ఒక 15 గ్రామ్స్ మిరియాలు నేను కలిపేదనమాట. క్వాంటిటీ అనేది సంబంధం లేదు దేనికి కూడా. పాలలో కూడా కావాలంటే ఇంకో హాఫ్ లీటర్ కూడా కలుపుకోవచ్చు, తప్పు లేదు. కాకపోతే కొంచెం లూజ్గా మెత్తగా ఉంటుంది. ఎనీవే హాఫ్ లీటర్ హాఫ్ లీటర్ తీసుకున్నాను. 15 గ్రామ్స్ 15 గ్రామ్స్. కొంచెం స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు మిరియాలు కొంచెం ఎక్కువ తీసుకోండి. కొంచెం ఫ్లేవర్ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు యాలక్కాయలు ఇంకో 4 తీసుకోండి, తప్పే లేదమ్మా. దీంట్లో ఇంత క్వాంటిటీ వాడాలన్నది అయితే మాత్రం లేదు. స్వీట్ తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ బెల్లం కలుపుకుంటే తప్పు లేదు. ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఒక చిన్న గడ్డ తీసుకుని కలుపుకోండి, హ్యాపీ. ఎనీవే, మనకి జున్నుకి కావాల్సిన వస్తువులు అయితే మాత్రం ఇంతేనమ్మా, ఇంకేమి లేదు. ఇది ఎలా ప్రిపేర్ చేస్తామంటే అది మీకు చూపిస్తాను. యా ఇప్పుడు చూసారు కదండి, మిరియాలు యాలక్కాయలు అయితే మాత్రం మిక్సీలో వేసి గ్రైండ్ చేసేస్తాం నీట్గా. ఇప్పుడు బెల్లం తరుగుదాం. ఎలాగో చూడండి, అది ఎలాగో కరిగిపోయేది, కొంచెం సన్నగా తరుక్కోండి అమ్మ.
ఇలా సన్నగా తరుక్కుంటే త్వరగా కరిగిపోద్ది, త్వరగా మెల్ట్ అవుతుంది. దానివల్ల ఇప్పుడు గడ్డలు గడ్డలు వేసాం అనుకోండి, టైం తీసుకుంటుంది కరగటానికి. చాలామంది చేత కొట్టేసి కొంచెం గడ్డలు గడ్డలుగా వేసేస్తుంటారు. ఎందుకైనా మంచిది చాకుతో తరుక్కోండి, చక్కగా పలచగా వచ్చేస్తుంది. వాటర్ మన మిల్క్లో వేయంగానే కరిగిపోద్ది. తరిగేటప్పుడు చేయి జాగ్రత్త, చాలా జాగ్రత్తగా చేయాలి. చాకుతో చేసే పనులు కానివ్వండి, ఫైర్తో చేసే పనులు కానివ్వండి, ఏదైనా సరే జాగ్రత్త. ఎప్పుడు చెప్తుంటాను మీకు. ఊరికనే స్లిప్ అయిపోతుంటుంది ఒక్కోసారి చెయ్యి తరిగేటప్పుడు, చెప్పలేం మనం. కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే ఏం కాదు. ఓకే, బెల్లం కట్ చేయడం అయిపోయింది. ఎలా కట్ చేయాలో కూడా చెప్పాను. అంటే పెద్ద పెద్ద గడ్డలు లేకుండా చక్క చక్క చిన్నగా తరుక్కోండి. అప్పుడు మనం మిల్క్లో కలిపినప్పుడు త్వరగా మెల్ట్ అయిపోతుంది, బాగుంటుందమ్మా. ఎనివే గ్రైండ్ చేయటం అయిపోయింది. యాలక్కాయలు, మిరియాలు, బెల్లం తరిగేసాం. ఇప్పుడు పాలులలో ఎలా కలుపుతారు ఏంటనే చూపిస్తాను. ఓకేనమ్మా, చూస్తారు కదా, జున్ను పాలు హాఫ్ లీటర్ తీసుకున్నాం. మామూలుగా పచ్చి పాలు ఇంకొక హాఫ్ లీటర్ నార్మల్ మిల్క్ తీసుకున్నాం. ఈ రెండింటిని బౌల్ వేసుకున్నాం. ఇప్పుడు దీంట్లో బెల్లం, ఈ గ్రైండ్ చేసిన యాలక్కాయలు, మిరియాల పౌడర్ ఉంది కదా, అది కూడా మిక్స్ చేసి కలుపుదాం. ఒకసారి చూడండి, బెల్లం కలుపు. బెల్లం పావు కేజీ నేను చెప్పాను కదా, ఒక 1 లీటర్ మిల్క్కి ఒక పావు కేజీ బెల్లం తీసుకోండి అమ్మా. తక్కువ కలుపుకున్నా తప్పులేదు, కొంచెం ఎక్కువ కలుపుకున్నా కూడా తప్పులేదమ్మా. మీరు తినేదాన్ని బట్టి చూసుకోండి. యా, చూసారు కదండి, మిక్స్ చేసిన మిల్క్లోకి బెల్లం కలిపేసాం, గ్రైండ్ చేసిన పౌడర్ కలుపుకున్నాం, మిరియాలు యాలక్కాయలది. ఒకసారి కలిపేస్తారు దీన్ని. ఆ బెల్లం కరిగేంత వరకు జాగ్రత్తగా నలిపేయండి అమ్మా. బెల్లం చిన్న చిన్న ఇది గడ్డలాగా ఉంటాయి కదా. జున్ను నాకు తెలిసినంత వరకు ఎవరు చేసినా ఇదే ప్రాసెస్ ఉంటుందేమో అని అనుకుంటున్నా. కాకపోతే ఏంటంటే క్వాంటిటీలు కొంతమంది ఎక్కువ కలుపుతుంటారు, కొంతమంది తక్కువ కలుపుతుంటారు. ఇలా మిక్స్ చేసుకోండి జాగ్రత్తగా.
చూసారు కదమ్మా, చక్కగా చేయి కడుక్కోండి నీట్గా. మన ఇంట్లో పనులు మనం చేతితో చేసుకుంటే తప్పేమో చెప్పండి. చక్కగా చూడండి, బెల్లం అలాగా చిన్న చిన్న గడ్డలు ఉన్నా కూడా నలిపేస్తుంది. నీట్గా నలుపుకొని నీట్గా మిక్స్ చేసుకోండి. ఇది మొత్తం అయిపోయింది బెల్లం అంతా క్లియర్ కదా.
అయిపోయింది, కరిగిపోయింది.
చూడండి మొత్తం కరిగిపోయింది, బెల్లం అంతా మిక్స్ అయిపోయింది పాలల్లో. ఇటు రండి ఒకసారి. అది
కొంచెం ఇలా చిన్న చిన్న.
చిన్న చిన్న అంటే అది కరిగిపోతాయి. వేడే పాలు వేడి ఎప్పుడైతే ఎక్కుతాయో మొత్తం వెళ్ళిపోతాయి, అదనమాట. ఇదమ్మా. దీని తర్వాత ఎలా ప్రాసెస్ అనేది చెప్తాం. మ్యాక్సిమం చాలామంది తెలిసి ఉండాలి, తెలియని వాళ్ళు అయితే మాత్రం కంపల్సరీ నేర్చుకోండి. ఇక జున్ను పాలు గురించి వినే ఉంటారు మీరు, తినే ఉంటారు, వినే ఉంటారు. ఇక మనకు సంబంధించి విలేజ్ కానివ్వండి, సిటీస్ కానివ్వండి, టౌన్స్ కానివ్వండి, ఎక్కడైనా సరే జున్ను పాలు వచ్చినంటే మాత్రం ఎగబడతారు జనాలు. కొన్ని కొన్ని ఊళ్ళల్లో ఒక గేదె కానీ ఆవు కానీ ఈనాలంటే చాలా టైం తీసుకుంటుంది, ఎప్పుడు పడితే అప్పుడు దొరికే కాదు ఇవి. మిల్క్ అంటారా రెగ్యులర్గా డైలీ వస్తుంటాయి మనకి, దొరుకుతాయి. ఈ జున్ను పాలు అనేది అది ఈనాలి, ఆవు దూడనో లేకపోతే ఏదో ఒక చిన్న దూడ పుట్టిన తర్వాత అప్పుడు జున్ను పాలు అంటారు. ఈ మిల్క్ ఒక 3 డేస్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. కొంత వచ్చేసేమో నాకు తెలియదు కానీ నాకు తెలిసింది మీతో షేర్ చేసుకుంటుంటాను అప్పుడప్పుడు. నాకంటే మేధావులు చాలామంది ఉన్నారమ్మా ఈ ప్రపంచంలో. నాకు కొన్ని విషయాలు తెలుసు, నాకు తెలిసిన విషయాలు నేను నేర్చుకుని నేను తెలుసుకుని మీకు చెప్తుంటాను. అంతే తప్పితే నాకు అన్నీ తెలుసు అన్నది నాకు ఎప్పుడూ లేదు. అన్నీ కూడా నేను నేర్చుకున్నదే, అమ్మ దగ్గర, పెద్దల దగ్గర, పుస్తకాలు చదివో అలాగా గ్యాదర్ చేసుకుంటూ తెలిసిన విషయాలు చెప్తుంటా. దాంట్లో చాలా మిస్టేక్స్ ఉంటాయి, చెప్పాను చాలాసార్లు చెప్పాను. కానీ ఏంటంటే మంచి విషయాలు మాత్రమే చెప్తా, ఇది మాత్రం కన్ఫాము. ఒక చిన్న చిన్న విషయాలు తెలియపోవడానికి దాంట్లో ఏముంది, ప్రతి విషయం మనం తెలుసుకుని మాట్లాడే తెలుసుకుని దానివల్ల లాస్ లేదు, మాట వల్ల లాస్ లేదు, చేతల వల్ల చాలా ఇబ్బంది పడతాం మనం. ఇప్పుడు దీంట్లో బెల్లం కలిపే బదులు ఏ యాపకాయ పౌడర్ కలిపామనుకోండి ఏమవుద్ది, చేదు అయిపోద్ది. అలాగే అలాంటి చేయంగా మనం. ఎనీవే మిస్టేక్స్ అనేది అందరూ చేస్తారు ఈ ప్రపంచంలో, మిస్టేక్ చేయని వ్యక్తి అంటూ లేడు నాకు తెలిసి. అదొకటి. అన్నీ తెలుసు అనేవాడు పక్కా మూర్ఖుడు, నిజం చెప్తున్నా. అన్నీ నాకు తెలుసు, అంతా నాకు వచ్చు అంటారు చాలామంది. వాడంత మూర్ఖుడు ఇంకొకడు లేడు. అందువల్ల తెలుసుకుని ఏమేం చేయాలి, ఒక పెద్దల్ని అడుగు, అమ్మని అడుగు, లేదా పక్కింటి ఆంటీ వాళ్ళని అడుగు, ఎలా చేస్తారంటే ఎలా ఉంటుంది, ఇవన్నీ గ్యాదర్ చేసుకుని నాకు నేనుగా నాలెడ్జ్ తెచ్చుకుని నేను ఎన్నోసార్లు వండుకుని ఇంట్లో తింటూ ఈ రోజున మీకు ఇది చేసి చూపిస్తున్నానమ్మా. ఎనీవే చూడండి జాగ్రత్త. ఇందాక చెప్పినట్టుగా బెల్లం బదులు వేపకాయ పౌడర్ కలిపితే ఎలా ఉంటుంది, వేప పౌడరు, అలాంటివి చేయకూడదు మనం ఎప్పుడు కూడా. మాటలది ఏముంది, ఈజీగా మాట్లాడేస్తాం, ఏదో ఒకటి చెప్పేస్తాం, ఏదో ఒకటి మాట్లాడేస్తాం. అసలు వద్దు, తెలుసుకోండి కొంతైనా. ఇప్పుడు హాఫ్ నాలెడ్జ్ అనేది ఎప్పుడు రాంగే. అట్లీస్ట్ ఒక 75% నాలెడ్జ్ ఉంటే సూపర్. నాకైతే 75% నాలెడ్జ్ ఉంది, 25% ఏ వ్యక్తికి ఫుల్ నాలెడ్జ్ అనేది ఉండదు. నేను చెప్తున్నా, ఎలాంటి వ్యక్తికి ఫుల్ నాలెడ్జ్ ఉండదమ్మా. ఎందుకంటే నేను ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు పరమశివుడు గజేంద్ర మోక్షం అంటారు కదా, ఇప్పుడు పొట్టలో నుంచి బయటకు తీసుకొచ్చి శివుణ్ణి పార్వతీదేవి దగ్గరికి వచ్చేసరికి పార్వతీదేవి నలుగు నుంచి వినాయకుడిని చేసి పెడుతుంది. ఆ వినాయకుడు అడ్డుకుంటాడు శివుడిని. తండ్రి ఎవరో తెలియదు కదా వినాయకుడికి. ఆ నలుగుతోటి చేసిన వినాయకుడిని పెట్టేసరికి నువ్వు నన్ను ఆపుతావనే ఒక కోపంలో తెలియని పరిస్థితుల్లో తల తుంచేస్తాడు. అంటే పరమశివుడు లాంటి వాడే నా బిడ్డవాడు పార్వతీదేవి సృష్టించిందన్న ఒక చిన్న ఆలోచన లేకుండా పోయింది ఆ టైంలో. తర్వాత తెలుసుకున్నాడు. తర్వాత గజేంద్రుడు తలను తీసుకొచ్చి పెట్టాడు వినాయకుడికి, మళ్ళీ ప్రాణం పోశారు. గజేంద్రుడు వీర వినాయకుడు అయ్యాడు, విఘ్నేశ్వరుడు అయ్యాడు. ఇలాగా తప్పు చేయనటువంటి వాళ్ళు ఎవరున్నారు చెప్పండి ఈ రోజుల్లో? తెలియక చేసే పనులు తప్ప అన్నీ తెలుసు అనేవాడు నేను ఇందాక చెప్పినట్టుగా మూర్ఖుడే అవుతాడు రా. ఎనీవే thank you అమ్మ. మీరందరూ కూడా చక్కగా నాలెడ్జ్ పెంచుకోండి. చిన్న చిన్న మిస్టేక్స్ అందరూ చేస్తారు నేను చెప్పినట్టుగా. ఇప్పుడు ఎలాగైతే మిల్క్ కలపడం అయిపోయింది, ఒకసారి చూడు. ఇంకొక చిన్న విషయం రా మీకు చెప్పాల్సింది. చాలామంది కూడా ఇదిగో ఇలా పెట్టేస్తారు చూడండి, ఒకసారి ఇలా ఉంచేస్తారు. మా ఇంట్లో ఏం చేస్తామంటే దీన్ని వడగట్టేస్తాం. దీంట్లో ఉన్న పౌడర్ గిౌడర్ మొత్తం వెళ్ళిపోయింది, దీంట్లో మిక్స్ అయిపోయింది బెల్లం అంతా కూడా. మా ఆవిడ ఏం చేస్తుందంటే దాన్ని వడగొట్టి నీట్గా తినాలి కదా, మళ్ళీ తొరకలు తొరకలుగా వస్తే మళ్ళీ బాగోదేమో అన్నట్టుగా వడగొట్టేస్తాం. ఒక్కొక్కరు వడగొడతారు, ఒక్కొక్కరు వడగట్టరు. మన ఇష్టం అది, ఎవరి ఇష్టం వాళ్ళది. వడగట్టకపోయినా కూడా బాగానే ఉంటుంది, కాకపోతే తొరకలు వస్తుంటాయి చిన్న చిన్న. ఎనీవే వడగొట్టేసి చూడండి ఎలా వడగొడుతుందో. ఓకే చూసారు కదమ్మా, వడగొట్టి ఇదిగో ఇలా పిండుకోవాలి నీట్గా. ఈ డస్ట్ మొత్తం వెళ్ళిపోద్ది. మ్యాక్సిమం దాంట్లో ఉన్న కారం, ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా వెళ్ళిపోయి ఉంటాయి పాలల్లోకి, మొత్తం మిక్స్ అయిపోయింది.
ఫ్లేవర్ వెళ్ళిపోతుంది.
ఇప్పుడు దీన్ని ఇలా పిండేసుకుని జాగ్రత్తగా తీసుకోండి.
ఇలా కూడా తినొచ్చు కానీ.
మనకి పిల్లలకైతే బాగుంటుంది ఇది, పెద్దవాళ్ళు ఎలాగైనా తినేస్తాం చిన్న చిన్న తొరకలు వచ్చినా. ఇలాగనుకోండి చిన్నపిల్లలు కూడా హ్యాపీగా తినిపించవచ్చు. ఓన్లీ మిల్క్ చూసారు కదా, ఇది చక్కగా మిల్క్ పౌడరు మొత్తం దీంట్లో మిక్స్ అయిపోయింది. వచ్చిన తొరకలు చిన్న చిన్న పీసులు అన్నీ కూడా వెళ్ళిపోయినాయి, వడగట్టేసాం. ఆల్వేస్ బెటర్ అంటారు ఇది. పెద్దవాళ్ళు కూడా ఒక్కసారి పొలమారుతుంటాయి తొరకలు ఉంటే. అలాంటిది లేకోకుండా ఇప్పుడు నీట్గా ఇప్పుడు దీన్ని ఎలా చేయాలనేది చూపిస్తాను. యా ఓకేనండి. మన ఇంట్లో ఉన్న ఒక పెద్ద సైజు కుక్కర్ లాంటిది తీసుకోండి. అలాగే ఇడ్లీలు వేస్తాం కదా, అలాంటి పాత్ర అయినా పర్వాలేదు, ఏది ఉంటే అది మన ఇంట్లో. ఆవిరి పట్టాలి ఫస్ట్, ఆవిరి రావాలి. దానికోసం ఇది కుక్కర్ మీద పెట్టేసుకుందాం. వాటర్ పోసుకుంటాం కదా ఇడ్లీ గిన్నె, ఇడ్లీ పాత్రకు కానీ దేనికైనా. అలాగే స్టవ్ వెలిగించుకుందాం. యా చూసారు కదా ఫైర్. ఇంకొక గ్లాస్ వాటర్ పోద్దామమ్మా, ఒక 2 గ్లాసులు పోసుకోండి, సరిపోతుందా? ఇంకొంచెం.
ఆవిరి అనేది పట్టాలి, ఆవిరితోనే అది బాయిల్ అవ్వాలన్నమాట, ఉడకాలి, భలే ఉంటుంది. చూసారు కదా ఇందాక వడగట్టింది మొత్తం తొరకలు ఎలా వచ్చిందో, బ్లాక్ బ్లాక్గా మనం యాలక్కాయలు కానీ మిరియాలు కానీ వేసింది. వడగట్టినా కూడా దిగిపోద్ది అనమాట, సరిపోతుంది మనకి, ఆ యొక్క డస్ట్ అనేది లేకుండా వెళ్ళిపోద్ది. ఓకే, వాటర్ పెట్టేస్తాం, బాయిల్ అవుతుంది. అలాగే మిక్స్ చేసిన పాల, బెల్లం, మిరియాలు, యాలక్కాయలు కలిపాం కదా, అది జాగ్రత్తగా పడుతుందా? యా, ఎస్, అది మూత పెట్టచ్చు, పెట్టుకోకుండా ఉండొచ్చు. కానీ పెడితే ఏంటంటే దీని మీద ఆవిరి నుంచి వచ్చిన వాటర్ దాంట్లోకి వెళ్ళకోకుండా ఉంటుంది.
మూత పెట్టేసాను.
ఎస్, మూత పెట్టేసాం. చూసారు కదా, ఇలా చూడండి ఎలా పెట్టాము.
అడుగున
అడుగున వాటర్ పోసాము, పైన గిన్నె పెట్టి మూత పెట్టేసుకున్నాం. ఇప్పుడు అలాగే కుక్కర్ మూత పెట్టేద్దాం. ఎస్, ఇప్పుడు తిరిగి విజిల్ పెట్టొద్దు, ఆవిరి రావటం కోసం మనం పెట్టింది. దీంట్లోంచి ఆవిరి వెళ్ళిపోతుండాలి. ఒక 10 or 15 minutes అమ్మా, మనం అప్పుడప్పుడు చూసి చూడొచ్చు మనం అది ఎలా ఉడికిందా లేదని. చక్కగా అది గడ్డలాగా కట్టేస్తుంది. జున్ను తెలుసు కదా, జున్ను తెలియని వాళ్ళు ఎవరు ఉంటారు. సూపర్ అనమాట. ప్రతి వాళ్ళు ప్రతి ఇంట్లో విలేజ్ దగ్గర నుంచి ఇందాక చెప్పాడు సిటీస్ వరకు చేసుకునేది ఇది. చాలా అద్భుతంగా ఉంటుంది. చాలా జున్నుకి చెప్పేది చిన్నపిల్లలు అయితే అసలు పిచ్చ ఇష్టంగా తింటారు ఇది. ఎనీవే బాయిల్ అవుతుంది చూడండి, ఇక ఇలా బాయిల్ కానిద్దాం దాన్ని. ఓకేనమ్మా, కుక్కర్ పెట్టేసాం, రెడీ అవుతుంది జున్ను అయితే మాత్రం. ఇంకా ఎన్నోసార్లు చెప్పుకుంటూ వచ్చాను, కానీ చెప్పాలనిపిస్తుంది కొత్త సంవత్సరం గురించి. కొత్త సంవత్సరం వచ్చేసింది. పోయిన సంవత్సరం మనం మిస్ అయిన ఏది ఉన్నా సరే ఈ సంవత్సరం అయితే మాత్రం ఫుల్ఫిల్ చేయాల్సిందే. ఇది ఒక్కటి దృఢ సంకల్పం పెట్టుకోండి. నిశ్చయం చేశామంటే మాత్రం ఇది కన్ఫామ్గా చేసి తీరుతామన్నది పెట్టుకోండి. ఎవ్వరు ఏమైనా అన్నామండి, వెనకంజ వేయకుండా సిగ్గుపడకుండా మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోదాం. డెఫినెట్గా విజయం మనదే. కొత్త సంవత్సరంలో ఇంకా ఏదో మాట్లాడాలనిపిస్తుంది. అందరికీ బాగుండాలి, నాకు బాగుండాలి, మీ అందరికీ బాగుండాలి, మనం అందరం చాలా బాగుండాలి. లాస్ట్ ఇయర్ నేను చెప్పినట్టుగా ఏది మిస్ అయినా మన వల్ల కాలేకపోయింది లాస్ట్ ఇయర్ అంతా పెట్టుకోకండి, మనం చేయగలం. ఈ సంవత్సరం అన్నీ కంప్లీట్ చేద్దాం. మీ అన్నగా, మీ తమ్ముడుగా, మీ వాడిగా నేను ఇచ్చే మంచి సలహా అనుకోండి, మంచి మాట అనుకోండి, మీ ఇష్టంరా, మనమైతే గెలుస్తున్నాం. ఓకేనమ్మా, 10 minutes అయింది. ఒక 15 minutes చెప్పాను కదా, ఒక 5 minutes స్లోలో పెట్టుకుందాం, అదే లో ఫ్లేమ్లో పెట్టుకుందాం. చూడండి, లో ఫ్లేమ్ పెట్టాను, కింద చూడండి ఒకసారి.
ఎక్కువ ఫైర్ నుంచి కొంచెం స్లో లో ఫ్లేమ్కి వెళ్ళిపోయాం. లో ఫ్లేమ్లో కొంచెం బాయిల్ అవుతుంది. 15 మినిట్స్ చాలురా, అది మనకి అసలు ఇబ్బంది ఉండదు. 10 to 15 minutes మనకు ఉండే స్టవ్ని బట్టి ఆ ఫైర్ని బట్టించి మీకే తెలుసు ఏది త్వరగా ఇది అవుతుందని. ఇక ఒక 1 మినిట్ ఆగి మళ్ళీ ఓపెన్ చేసి చూద్దాం, లేదనుకుంటే మళ్ళీ కొంచెం సేపు సిమ్లో పెట్టుకుందాం. ఎనీవే జున్ను అయితే మాత్రం రెడీ. కొత్త సంవత్సరంలో నేను కూడా ఇదే తింటాం జున్ను. ఇప్పటిదాకా వండలా, మనకి పాలు రెగ్యులర్గా తీసుకొచ్చేవాడే అన్న జున్ను పాలు వచ్చినాయని చెప్పాడు. సరే తీసుకొచ్చామన్నాను, 2 లీటర్స్ తెప్పించేశాను. ఎప్పుడైనా ఎక్కువ మిల్క్ వస్తే మాత్రం డీప్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్ అనేది ఉంటే మాత్రం, ఫ్రిడ్జ్ లేకపోతే వెంటనే వండేసుకోండి. ఎక్కువ పాలు వస్తే మాత్రం ఫ్రిడ్జ్ ఉంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టండి, అప్పుడు చెడకోకుండా ఉంటుంది పాలు అనేది. మామూలు ఫ్రిడ్జ్లో పెడితే కొంచెం పాడైపోతాయి. డీప్లో పెట్టేస్తే గడ్డగట్టినా సరే మనం జున్ను చేసుకునే ముందు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందు తీసి నీళ్ళల్లో పెట్టుకోండి, కరిగిపోతుంది. అప్పుడు మిల్క్ కింద వచ్చేస్తుంది. ఐస్ గడ్డలాగా కట్టినా కూడా డీప్లో మళ్ళీ వాటర్లో పెట్టామంటే మాత్రం ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్లో ఫ్రీ అయిపోతుంది. మనం చేసుకుంటున్నాం తెలిసిన తర్వాత ఆ ప్యాకెట్ తీసుకుని, లేకపోతే కొంచెం పాలు తీసుకుని, లేకపోతే ఐస్ గడ్డ కట్టేస్తుంది కదా, తీసుకొచ్చి ఎలా లేదన్నా బౌల్లోనో ప్యాకెట్లోనో ఉంటుంది కాబట్టి తీసుకొచ్చి వాటర్లో పెట్టండి, అది కరిగిపోతుంది, మిల్క్ అయిపోతుంది మళ్ళీ. ఎనీవేరా మీతో పాటు మీరు చేసుకోండి జున్ను. గేదెలకి ఆవులకు సంబంధించింది కాబట్టి ప్రతిదీ కూడా శుద్ధమే. మనకి జున్ను పాలు కదన్నా తినొచ్చు అంటారు చాలామంది. అలా అంటే దానికి ఒక చిన్న రీజన్ ఉందమ్మా. బాలింతర మామూలుగా మనుషులకైతే బాలింతరాలు అంటాం మనం. అన్నయ్య తినొచ్చా పండగ రోజుల్లో న్యూ ఇయర్కి అని డౌట్ రావచ్చు ఎవరికైనా, తప్పే లేదమ్మా. ఆవులకి పశువులకు సంబంధించింది ఏదైనా మనకు ఉత్తమమే, చాలా మంచిది. చాలా పూజల్లో మనం వాడుతుంటాం గోపంచకం అని. అలాంటి పాలు తాగటంలో తప్పేంట్రా, మనకి ఆల్వేస్ ఆవులకు సంబంధించింది గేదెలకు సంబంధించింది ఏదైనా తీసుకోవచ్చు మనం, చాలా మంచిది, శ్రేష్టం వేరే, ఆరోగ్యం వేరే. ఇంకొకటి ఏంటంటే సెంటిమెంట్గా దేవుడి విషయంగా చూస్తే ఇంకా మంచిది. ఆవుకు సంబంధించింది ఏం చేసినా కూడా ఆవు పేడతోటి ఇల్లు అలుకున్నా, ఆవు పేడతోటి గొబ్బెమ్మలు పెట్టుకున్నా అసలు ఎంత మంచిదంటే తులసమ్మకే అలుగుతారు ఆవు పేడతోటి, తులసమ్మను కూడా అసలు అంత ఉత్తమం అన్నమాట. తప్పే లేదురా, మనం ఏదైనా జున్ను పాలు వండుకోవచ్చు, ఆవుకు సంబంధించి ఏదైనా చేసుకోవచ్చు. మనకి కుదరక కానీ సిటీస్లో, అదే విలేజ్ అయితే మాత్రం చక్కగా ఒక 2-3 ఆవులను పెట్టుకుని చక్కగా పేయి దూడలు అట్ట చిన్న చిన్న దూడలను పెట్టుకొని అసలు అదొక సంతోషం. వాటిని తల్లిని ఆవుని చూస్తుంటే, తల్లిని బిడ్డని చూస్తుంటే అవన్నీ చిన్నప్పుడు నేను చూసి వచ్చాను. మనం ఇప్పటికీ విలేజ్ వెళ్ళామంటే కనిపిస్తుంటే చూస్తుంటాం. మన చుట్టాలు కానీ, మన తాతలు కానీ, మావయ్యలు కానీ ఎవరైనా విలేజ్లు ఉంటే మాత్రం డెఫినెట్గా వాళ్ళ దగ్గర గోవులు అయితే మాత్రం ఉంటాయి. ఆవులు లేని వాళ్ళు విలేజ్లో ఎవ్వరు లేరు. ప్రతి ఇంటికి ఒక గేదె ఉంటుంది డెఫినెట్గా. ఎందుకంటే ఆ పాలతోనే వాళ్ళు పెరుగని, కాఫీలని, టీలని మొత్తం పాలు ఇవ్వటం అని పిల్లలకి. విలేజ్ అయితే మాత్రం డెఫినెట్గా ప్రతి ఇంటికి ఒక ఆవో గేదో ఏదో ఒకటి ఉంటుందిరా. ఎనీ అయిపోతుంది, ఒక 5 మినిట్స్లో దించేద్దాం దీన్ని. ఈ కొత్త సంవత్సరం గురించి ఇంకా ఏదో చెప్పాలనిపిస్తుంది కానీ గెలుద్దాం ఈ సంవత్సరం. పట్టు వదలని విక్రమార్కుడు అంటారు చూడండి. మనకి ఏదైనా ఒక ఐడియా, ఒక ధ్యేయం పెట్టుకున్నాం, అది సాధించాలి అనేది మనలో ఉందంటే మాత్రం డెఫినెట్గా సాధించి తీరుతాం. దేవుడు కూడా ఎదురు చూస్తూ వెయిట్ చేస్తుంటాడు, వీడు పట్టుకున్నాడా వదిలేస్తున్నాడా, పట్టుకునే ఉన్నాడా వదిలేస్తున్నాడా. పట్టుకుంటే మాత్రం ఆయనే తదాస్తు అంటాడు. తదాస్తు దేవతలు ఉంటారంటారు పైన. మనం మాట్లాడేటప్పుడు మంచి మాటలు మాట్లాడాలి, బ్యాడ్ మాట్లాడామంటే అదే తదాస్తు అంటారు. చాలామంది చెప్తుంటారు రివర్స్ కొడితే గబుక్కుని మనం నోరు జారి ఎవరినైనా తిట్టేస్తుంటాం, అది రివర్స్ మనకే కొడుతుంది. ఎందుకంటే అది తప్పు అయితే, అది నిజం అనుకోండి డెఫినెట్గా వాడికి జరుగుద్ది చెడు. అదే వాడు మంచివాడిని గబుక్కుని ఏదైనా మాట అన్నాం అనుకోండి, అది మనకి రివర్స్ వచ్చేస్తుంది. అంటే మనకి బ్యాడ్ జరిగే సూచనలు. అందువల్ల ఎవరిని దూషించొద్దు, ఎవరిని మాట అనొద్దు, మంచోడు కానివ్వండి చెడ్డోడు కానివ్వండి, మనకెందుకు. మనకేదైనా హాని చేస్తున్నప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో మన ఇష్టం. ఇక అప్పుడు మన నేచర్కి తగ్గట్టుగా, మన మెంటాలిటీ తగ్గట్టుగా తిట్టడమో, రెండు దెబ్బలు వేయటమో, ఇక ఆవేశాన్ని ఎవరు ఆపలేరు. ఎందుకంటే వాడు మనకు అన్యాయం చేశాడని తెలిసిన రోజున అప్పుడు చేద్దాం, అంతే తప్పితే గబుక్కుని ఎవరిని అనొద్దు. వాడు తప్పుడైనా కానీ వాడి పాటికి వాడు పోతాడు, ఆ దేవుడు చూసుకుంటాడు అంతే. ఓకేనమ్మా, లో ఫ్లేమ్లో పెట్టాం కదా సిమ్లో, ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. లోపల చూడండి. ఎస్, చూసారు కదా, అవుతుందమ్మా. అది కొంచెం గడ్డ కట్టాలి, కొంచెం మెత్తగా ఉంది కదా, అది కొంచెం గడ్డ కట్టాలి. మళ్ళీ పెడదాం. మధ్య మధ్యలో అలా చూసుకుంటూ ఉండండి, తప్పే లేదు. ఓపెన్ చేసుకుని ఎంతవరకు బాయిలైంది ఏంటని. ఓకేనమ్మా, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాం. ఎస్, చూసారు కదా, జున్ను తయారైపోయింది. ఇది జున్ను ప్రిపరేషన్ ఇలా ఉంటుందన్నమాట. చక్కగా హార్డ్గా అయిపోయింది గడ్డలాగా. జున్ను అయితే ఫిక్స్, చక్కగా అయిపోయింది. ఏమంటారంటే దీనికి గడ్డ పెరుగు అంటారు కదా, ఆ పెరుగులాగా. అది మనం ఎప్పుడైతే ఇలా ఆవిరిలో పెట్టి వచ్చామో అదృష్టం కాదు చెప్పక్కర్లా, మనకి ఆ మిరియాల ఫ్లేవర్ కానివ్వండి, యాలక్కాయల ఫ్లేవర్ కానివ్వండి, మొత్తం వచ్చేసింది దీంట్లోకి. ఇదే అండి జున్ను. ఇలా తయారు చేసుకోండి, అందరూ తినండి, టేస్ట్ చేయండి చక్కగా, చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే ఇంకా బాగా ఇష్టపడతారు. ఇక మా అబ్బాయి అయితే వచ్చాడంటే వాడు ఒక 4-5 టైమ్స్ పెట్టుకుంటాడు, కప్పులో పెట్టి తినేస్తుంటాడు వాడు. నేను చెప్పాను కదా, వేప పులుసు ఉగాది వచ్చిందంటే వాడే మ్యాక్సిమం అందరికంటే ఎక్కువ తాగేది వాడే, తినేది. అదేవిధంగా జున్ను ఒకటి బాగా ఇష్టం వాడికి. ఏదైనా డిఫరెంట్ ఫుడ్ అంటే మాత్రం ఎగబడతాడు వాడు. అందరికీ బాగా ఇష్టం. ఎనీవే అందరూ చూస్తున్నారు అనుకున్నా, చూసి ఎంజాయ్ చేస్తారనుకుంటున్నానమ్మా. Thank you, thank you very much, thank you all. అందరూ కూడా ఈ కొత్త సంవత్సరంలో మంచి మంచి వంటలు చేసుకోండి. నేను చెప్పిన విధంగా అనుకున్న గోల్ రీచ్ అవ్వండి. సాధిద్దాం, గెలుద్దాం. Thank you, thank you all. Bye.